శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు మార్చి పద్దెనిమిది సోమవారం వృషభ రాశి ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు వృషభ రాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే మార్చి పద్దెనిమిది సోమవారం వృషభ రాశి వారికి సంబంధించి దీర్ఘకాలిక రుణ ఒత్తిడి కొంత బాధిస్తుంది. బంధువర్గంతో మాట పట్టింపులుంటాయి. చేపట్టిన పనులు నత్తనడకన సాగుతాయి. ఆధ్యాత్మిక విషయాలపై దృష్టి సారిస్తారు. సంతాన ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. వ్యాపార ఉద్యోగాలు మందగిస్తాయి. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య ఏడు. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు లేత తెలుపు మరియు తెలుపు రంగును ధరిస్తే మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఈరోజు మీకు ఉత్తర దిక్కు ప్రయాణాలు మంచివి కావు.